పులి చర్మం కట్టుకొని బూడిద పూసుకొని హిమాలయాలలో ధ్యాన ముద్రలో ఉండే ఆదియోగి శివుడు. ఆయన ముక్కంటి, భోలేనాథ్, రుద్రుడు, పరమేశ్వరుడు ఇలా ఎన్నో పేర్లతో మన హృదయాలలో కొలువుదీరాడు. అయితే శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది, దీని వెనుక పురాణాల్లో చెప్పబడిన కథలేంటో తెలుసుకుందాం రండి. ఒకనాడు శివుడు ధ్యానంలో నిమగ్నమై ఉండగా పార్వతీదేవి ఆయన వద్దకు వచ్చి ధ్యానంలో ఉన్న భర్తను ఆట పట్టించాలి అని అనుకుంటుంది. శివుడి వెనుకకు వెళ్లి తన రెండు చేతులతో ఆయన రెండు కళ్ళను మూస్తుంది. శివుడి రెండు కళ్ళు సూర్యుడు, చంద్రుడిని సూచిస్తాయి. పార్వతీదేవి కన్నులు మూసిన వెంటనే ముల్లోకాలు చీకటిలో మునిగిపోయాయి. ఈ చీకటితో ప్రపంచమంతా అల్లకల్లోలంగా మారిపోయింది. దేవతల నుంచి పామరుల వరకు అందరూ ఆందోళన చెందారు. ఈ పరిస్థితిని ఎదుర్కొనేందుకు శివుడు తన శక్తినంతా పోగేసి తన నుదుటి నుంచి ఒక అగ్నిని ఉద్భవింపచేశాడు. ఈ అగ్నితో ముల్లోకాలకు వెలుగు ప్రసరించింది. ఆ అగ్ని ద్వారా శివుడికి మూడో కన్ను ఏర్పడింది అని పురాణాల్లో చెబుతారు. శివుడి మూడో కన్ను ఉష్ణంతో పార్వతీ చేతులకు చెమటలు పట్టగా ఆ చెమట చుక్కల నుంచి అంధకుడి పుట్టుక జరిగింది. ఇంకో కథ ప్రకారం ఆదిపరాశక్తి తన త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరులను సృష్టించి తనను వివాహం చేసుకోవాలి అని ఆజ్ఞాపించింది. కానీ ముగ్గురు నిరాకరించడంతో ఆగ్రహించిన ఆదిపరాశక్తి తన మూడో కన్ను తెరిచి బ్రహ్మ, విష్ణువును భస్మం చేస్తుంది. ఈ పరిస్థితిని ఎదుర్కొనేందుకు శివుడు ముందుకొచ్చాడు. మీ మూడో కన్ను నాకు ప్రసాదిస్తే మీ ఆజ్ఞ పాటిస్తాను అని చెప్పి ఆ కన్నును పొందగానే మూడో కన్ను తెరిచి ఆదిపరాశక్తిని భస్మం చేస్తాడా పరమశివుడు. ఆ బూడిద నుంచి పార్వతి, లక్ష్మి, సరస్వతి పుట్టినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఆ పరమశివుడి మూడో కన్ను అంత పవిత్రమైంది. అది ధర్మాన్ని కాపాడే శక్తి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం వెంటనే మన కథల ప్రపంచాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఓం నమః శివాయ.